IPLలో Royal Challengers Bengaluru team అంటే ఫ్యాన్స్ పడి చచ్చిపోతుంటారు. RCB మ్యాచ్ జరుగుతుందంటే చాలు కళ్ళప్పగించి మరీ టీవీలకు అతుక్కుపోయి చూస్తుంటారు. అయితే 16 ఏళ్లుగా ఈ టీం కప్ కొట్టకపోయినా ఫ్యాన్స్కు RCBపై ప్రేమ మాత్రం చెక్కు చెదరలేదు. కానీ మొన్నటి వరకు RCB కప్పు కొట్టలేదని బాధపడుతున్న సమయంలో Ellyse Perry ఆ కోరిక నెరవేర్చి ఫ్యాన్స్ కలను నిజం చేసింది. ఈ విషయంలో Ellyse Perry కీలక పాత్ర పోషించి అందరి మన్ననలను పొందడమే కాకుండా ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది. ఇంతకు ఎవరి Ellyse Perry? Kohli, ADB, Gayle వంటి క్రికెట్ ఉద్దండులు నెరవేర్చలేని ఆ కలను ఆమె ఎలా తీర్చింది? ఇంతకు ఈమె స్టోరీ ఏంటి? ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ IPL 2024లో భాగంగా Royal Challengers Bengaluru టీం ఎట్టకేలకు కప్ కొట్టి తన సత్తాను చూపించింది. 16 ఏళ్ల కల నెరవేరడంతో RCB ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారు. అయితే RCB గెలుపులో కీలక పాత్ర పోషించిన జట్టును విజయ తీరాలకు చేర్చింది మాత్రం Ellyse Perry. అవును, తన అద్భుతమైన ఆట తీరుతో జట్టుకు టైటిల్ అందించి ఇప్పుడు ప్రశంసలు అందుకుంటుంది. దీంతో Ellyse Perry పేరు ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతుంది. Ellyse Perry ఈమె ఆస్ట్రేలియా క్రీడాకారిణి. 16 ఏళ్ల వయసులోనే జాతీయ క్రికెట్ టీంలోకి అడుగుపెట్టింది. ఇంతేకాదండోయ్, సాకర్ జట్టులోకి ప్రవేశించి అందరికీ షాక్ ఇచ్చింది. అయితే Ellyse Perry మాత్రం 2014 నుంచే క్రికెట్పై దృష్టి పెట్టింది. ఇక అప్పటి నుంచి తన అద్భుతమైన ఆట తీరుతో అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. కాగా పెర్రీ 13 టెస్టులు, 144 వన్డేలు, 145 టీ20లకు ఆస్ట్రేలియా తరపున ప్రాతినిధ్యం వహించింది. మరో విషయం ఏంటంటే చూడ్డానికి అందంగా ఉండడంతో కుర్రాళ్ళు ఈమె అంటే పడి చచ్చిపోతుంటారు. ఈమె గ్రౌండ్లోకి అడుగు పెడితే చాలు అరుపులు కేకలతో గ్రౌండ్ అంతా దద్దరిల్లిపోతుంటుంది. ఇక తన ఆల్రౌండర్ ప్రదర్శనతో క్రికెట్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును మూటగట్టుకుంది Ellyse Perry. అయితే దీని కారణంగానే RCB womens premier league 2023 ప్రారంభ సీజన్లో 1.7 కోట్ల రూపాయలకు దక్కించుకోవడం విశేషం. ఇక IPLలోకి అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ అక్కడ కూడా తన సత్తాను చాటింది. గంటకు 115 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేయడమే కాకుండా బ్యాటింగ్లోనూ మెరిసి చూపించింది. అయితే 9 మ్యాచ్లు ఆడిన Ellyse Perry 2 అర్ధ సెంచరీలు చేసి 69.40 యావరేజ్తో 347 పరుగులు పిండుకొని టాప్ స్కోరర్గా నిలిచింది. దీంతో ఆమె ఆరెంజ్ క్యాప్ను సైతం సొంతం చేసుకుంది. ఇంతేకాదు, లీగ్ చరిత్రలోనే ఒకే మ్యాచ్లో ఏకంగా 6 వికెట్లు పడగొట్టి తన పవర్ ఏంటో అందరికీ తెలిసొచ్చేలా చేసింది. ఇలా IPLలో తన అద్భుతమైన ప్రదర్శనను కనబరిచి 16 ఏళ్ల Royal Challengers Bengaluru కల నెరవేర్చింది.
ఇక్కడ మనం మరో విషయం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. RCBలో Virat Kohli, AB de Villiers, Chris Gayle లాంటి క్రికెట్ ఉద్దండులు ఉన్న వీళ్ళే ఏనాడు కప్పు సాధించి పెట్టలేకపోయారు. కానీ ఈ యంగ్ డైనమిక్ Ellyse Perry మాత్రం ఆ 16 ఏళ్ల కలను నిజం చేసి చూపించింది. దీంతో Ellyse Perry పేరు ఇప్పుడు క్రికెట్ చరిత్రలోనే హాట్ టాపిక్గా మారింది. ఇక ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2024 టైటిల్ను ఒంటి చేత్తో గెలిపించిన ఎల్లిస్ పెర్రీకి ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్ చెబుతున్నారు. రాబోయే క్రికెట్స్కు మీరే రోల్ మోడల్ అంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. 16 ఏళ్ల RCB కలను నిజం చేసి చూపించిన Ellyse Perry ఆట తీరుపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.